గాలిపటాలు ఎగరేయడం సంక్రాంతి సంబరాల్లో ప్రత్యేకం. చిన్నారులు మొదలు యువకుల వరకు అందరికీ పతంగులు ఎగరవేయడం అంటే మహా ఇష్టం. కానీ అందుకు వాడే చైనా మాంజా అనేక ప్రమాదాలకు కారణమవుతోంది. సింథటిక్, నైలాన్ తదితర పదార్థాలతో తయారు చేసిన పదునైన చైనా మాంజాల వల్ల పక్షులు, పర్యావరణంతో పాటు మనుషులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. ప్రాణాలు కోల్పోవడానికి చైనా మాంజా కారణమవుతోంది. ఇంతటి ప్రమాదకరమని తెలిసినా కొందరు అక్రమార్కులు వీటిని గుట్టుచప్పుడు కాకుండా విక్రయించి సొమ్ము చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే సంక్రాంతి సమీపిస్తున్న వేళ చైనా మాంజా వల్ల పొంచి ఉన్న ప్రమాదంపై అందరికీ అవగాహన అవసరం. దీనివల్ల పొంచి ఉన్న ప్రమాదాలు, పోతున్న ప్రాణాలు, పర్యావరణానికి కలుగుతున్న చేటు తదితర అంశాలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఆలస్యం ఎందుకు? మనము చైనా మాంజాతో కలిగే ప్రమాదాలు తెలుసుకుందాం. పండుగ వేళ అప్రమత్తంగా ఉందాం.
సంక్రాంతి అంటేనే మనందరికీ గుర్తొచ్చేది పతంగులు. ఈ పతంగుల్లో వినియోగించే చైనా మాంజా వల్ల అనేక మంది గాయాల పాలవుతున్నారు, మరికొంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ నిషేధిత చైనా మాంజాను విక్రయిస్తూ అక్రమార్కులు సొమ్ము చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు ప్రత్యేక డ్రైవ్ చేపట్టి తనిఖీలు ముమ్మరం చేశారు. అసలు దీనివల్ల కలిగే అనర్థాలేంటి, పోలీసులు తీసుకునే చర్యలేంటి, ఈ కథనంలో చూద్దాం.
సంక్రాంతి అంటే చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ ఎక్కడలేని హుషారు. పెద్దలు కోడిపందాలతో బిజీ అయితే పిల్లలు మాత్రం పతంగులతో ఎంజాయ్ చేస్తుంటారు. పల్లె పట్నం తేడా లేకుండా ఎక్కడ చూసినా కైట్స్ ఎగురుతూనే ఉంటాయి. మనం ఎగరేసిన గాలిపటంతో మరొకరు ఎగరేసిన గాలిపటాన్ని తెంచేయాలని పోటీ పడుతుంటాం. మరికొందరైతే ఆకాశమంత ఎత్తుకు ఎగరేస్తూ ఆనందపడుతుంటారు. ఇక్కడి వరకు బాగానే ఉన్నా పతంగులు ఎగరేసేందుకు వినియోగించే చైనా మాంజా వల్ల అనేక అనర్థాలు చోటు చేసుకుంటున్నాయి. అత్యంత పదునుగా ఉండే చైనా మాంజాలు ప్రమాదవశాత్తు చుట్టుకొని పక్షులే కాదు మనుషులు కూడా ప్రాణాలు కోల్పోతున్నారు. అనేక మంది గాయాల పాలవుతున్నారు. దీంతో ఈ చైనా మాంజాను తెలంగాణ ప్రభుత్వం బ్యాన్ చేసింది. అయినప్పటికీ కొందరు అక్రమార్కులు దొంగచాటుగా విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. అనేక ప్రమాదాలకు కారణమవుతున్నారు. విశాఖ జిల్లా పెద్దవాల్తేరుకు చెందిన ఆర్మీ జవాను కోటేశ్వర్రెడ్డి భార్యతో కలిసి హైదరాబాద్ లంగర్ హౌస్లో నివాసం ఉండేవాడు. గతేడాది లంగర్ హౌస్ బ్రిడ్జ్ పైనుంచి బైక్పై వెళ్తుండగా గాల్లో ఎగురొచ్చిన పతంగి మాంజా కోటేశ్వరరావు మెడకు చుట్టుకుని గొంతు కోసుకుపోయింది. దీంతో ఆయన ప్రాణాలు కోల్పోయారు. రంగారెడ్డి జిల్లా నందిగామ దగ్గర దంపతులు బైక్పై వెళ్తుండగా చైనా మాంజా ఒక్కసారిగా భర్త గొంతుకు చుట్టుకుని తీవ్ర గాయమైంది. ఆ మాంజాను తీసేందుకు ప్రయత్నించిన భార్య చేతులకు కూడా గాయాలయ్యాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుర్రాయిగూడెంకు చెందిన ఏరువా కృష్ణారావు బైక్పై వెళ్తుండగా గాలిపటం మాంజా గొంతుకు తగిలి కోసుకుపోయింది.
2 ఏళ్ల క్రితం ఆదిలాబాద్లో భీమయ్య అనే వ్యక్తి వాహనంపై వెళ్తుండగా ఒక్కసారిగా అతడి మెడకు చైనా మాంజా చుట్టుకొని మృత్యువాత పడ్డాడు. ఆయన మృతికి మాంజానే కారణమైంది. ఇలా చైనా మాంజాలతో ఎన్నో విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఇలాంటి ప్రమాదాలకు కారణమైన చైనా మాంజా తయారీదారులు, విక్రయదారులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు విన్నవిస్తున్నారు. చైనా మాంజాను నైలాన్, సింథటిక్ దారానికి గాజు, ప్లాస్టిక్ పొడి పూసి తయారు చేస్తుంటారు. ఇది సాధారణ దారం కంటే గట్టిగా, పదునుగా ఉంటుంది. దీనిని గాలిపటాలు ఎగరేసిన తర్వాత అలానే వదిలేస్తుండటంతో రోడ్లపై వెళ్లేవారి మెడలకు చుట్టుకొని ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే హైదరాబాద్లో చైనా మాంజాపై పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. పతంగులు ఎగరేసేందుకు వినియోగించే చైనా మాంజాను విక్రయించినా, వినియోగించినా చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరిస్తున్నారు. పాతబస్తీలో ఆకస్మిక తనిఖీలు చేసి 13 లక్షల విలువగల నిషేధిత చైనా మాంజాను స్వాధీనం చేసుకున్నారు. గతేడాదిలో ఒక్క పాతబస్తీ పరిధిలోనే మొత్తం 37 లక్షల విలువైన నిషేధిత చైనా మాంజాను సీజ్ చేశారు. ఢిల్లీ, గుజరాత్, ముంబైల నుంచి అక్రమంగా హైదరాబాద్కు తీసుకొచ్చి విక్రయిస్తున్నట్లు గుర్తించారు.
ఈ యొక్క చైనీస్ మాంజా సింథటిక్ నైలాన్ స్ట్రింగ్, ఇది వైర్ తాడు లాగా ఉంటుంది, ఇది దారము. మన రాష్ట్రంలో ఇది బ్యాన్ చేయబడినది. ఇది దీనివలన జరిగేటటువంటి ఉపద్రవాలు ఏంటి అంటే ఈ హ్యూమన్ సేఫ్టీకి, తర్వాత పశువులకు, తర్వాత పక్షులకు, వాటి యొక్క ప్రాణానికి ముప్పు జరగకుండా ఇది ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద దీన్ని బ్యాన్ చేశారు. ఎవరైతే క్లాండెస్టైన్ గా అమ్ముతున్నారో చట్టబద్ధంగా లేదు కాబట్టి దీన్ని అమ్మ కార్యకలాపాలు మొత్తము ఇది మొత్తం కూడా సీజ్ చేయాలని మా కమిషనర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారము దాదాపుగా ఒక 1500 వరకు చైనీస్ మాంజాలని సీజ్ చేయడం జరిగింది. ఇది దాదాపుగా ఒక 15 లక్షల రూపాయల వర్త్ ఉంటుంది. దీంట్లో 12 మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇది గుజరాత్ నుంచి, తర్వాత ఢిల్లీ నుంచి, ముంబై నుంచి ట్రాన్స్పోర్ట్ ద్వారా వస్తున్నట్టుగా తెలిసింది. సిటీలో ఎవరెవరు చేస్తున్నారు అనే యొక్క ఇన్ఫర్మేషన్ కూడా మేము అంతా సేకరించినాము. అందరి మీద కూడా కంటిన్యూస్ గా దాడులు చేస్తాము. వాళ్ళ మీద ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద కఠినంగా వాళ్ళ మీద శిక్షలు పడేటట్టుగా చేయడానికి సంసిద్ధులమై ఉన్నాము.
16, 18 కేసులు రాసినాం. 18 కేసులో మనకు ఒక 700 బాబిన్స్ దాకా సీజ్ చేసినాం. తర్వాత వీళ్లకు మనం కేసు రాసి తర్వాత బైండ్ ఓవర్ చేస్తున్నాం. షాప్ ఓనర్స్ని, ప్రజల్ని కూడా మనం ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా మన పెట్రోల్ కాస్ట్ ద్వారా ఒక క్యాసెట్ వేయించి వాళ్ళకు తెలియపరుస్తున్నాం. ఇట్లా చాలా సీరియస్గా అవుతుంది, చైనీస్ మాంజా తీసుకొస్తే వేరేలో ప్రాణం పోతామని చెప్పి మనం వాళ్ళకు కూడా అవేర్నెస్, షాప్ వాళ్ళకు అవేర్నెస్ చేస్తున్నాం. తర్వాత ప్రజల్ని కూడా మేము అవేర్నెస్ చేస్తున్నాం. తర్వాత ఇక్కడ ఢిల్లీ నుంచి కొన్ని సబ్ డీలర్స్ ఉన్నారు, సికింద్రాబాదు, తర్వాత బేగం బజార్ సబ్ డీలర్స్ ఉన్నారు, వాళ్ళని కూడా మనం కేసు పెడతాం. టోటల్ 720 బాబిన్స్ని సీజ్ చేశాం. అందులో మనకు ఒక 18 మెంబర్స్ని మీద కేసు చేసినాం.
ఆకాశంలో ఎగిరే పక్షులకు కూడా చైనా మాంజాలు ఉరితాళ్లవుతున్నాయి. సన్నగా ఉండే చైనా మాంజా ఎగిరే పక్షుల గొంతుకు చుట్టుకొని వాటి ప్రాణాలు బలిగొంటుంది. చైనా మాంజా వల్ల ఏడాదికి 1000కి పైగా పక్షులు చనిపోతున్నట్లు పర్యావరణవేత్తలు చెబుతున్నారు. గాల్లోని సిగ్నళ్లకు, కమ్యూనికేషన్ లైన్లకు కూడా మాంజా అడ్డంకిగా మారుతోంది. అలాగే గాలిపటాలు ఎగురవేసినప్పుడు తెగిపోయిన మాంజా దారాలు చెట్లు, కరెంటు స్తంభాలు, ఇళ్ల మధ్య వేలాడుతూ ఉంటాయి. ఈ క్రమంలో పక్షులు ఎగిరివచ్చి వాటిలో చిక్కుకొని చనిపోతున్నాయి. అలా చనిపోయిన వాటిల్లో కొన్ని అరుదైన పక్షులు కూడా ఉంటున్నాయి. మాంజా కారణంగా కొన్ని జాతుల పక్షులు అదృశ్యమైపోయే పరిస్థితి వస్తుందని జంతు ప్రేమికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే చైనా మాంజాకు బదులుగా కాటన్, పాలిస్టర్, బ్యాంబో కైట్ దారాలు సహా ఇతర దేశీయ మాంజాను వాడుకోవచ్చని పర్యావరణవేత్తలు సూచిస్తున్నారు. తద్వారా ప్రమాదాలు నివారించే అవకాశం ఉంటుందని స్పష్టం చేస్తున్నారు. పతంగుల వినియోగంలో ఎట్టి పరిస్థితుల్లో చైనా మాంజా వాడకూడదని, చైనా మాంజా అమ్మినా, నిల్వ చేసినా, రవాణా చేసినా చట్టప్రకారం శిక్షలు తప్పవని అటవీ అధికారులు హెచ్చరిస్తున్నారు. చైనా దారం దిగుమతి వల్ల స్థానికంగా కాటన్తో పతంగుల దారం తయారు చేసేవారు ఉపాధి కోల్పోతున్నారని అంటున్నారు. చైనా మాంజా రవాణా చేస్తే సంబంధిత వాహనాలు కూడా సీజ్ చేస్తామని అటవీ అధికారులు స్పష్టం చేశారు. పతంగులను ఎగరేసేందుకు గతంలో కాటన్ మాంజా వాడేవారు. గాజుపిండి, సగ్గుబియ్యం, గంధకం, రంగులు వేసి మాంజా తయారు చేసేవారు. కానీ ప్రస్తుతం మార్కెట్లో ప్రమాదకరమైన చైనా మాంజా రాజ్యమేలుతోంది. రసాయనాలు పూసిన దీనివల్ల పక్షులతో పాటు మనుషులకు సైతం ముప్పు ఉండటంతో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాల మేరకు 2016లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చైనా మాంజాను నిషేధించింది. పర్యావరణ పరిరక్షణ చట్టం 1986 ప్రకారం నిషేధిత చైనా మాంజాను అమ్మినా, నిల్వ చేసినా, రవాణా చేసినా నేరమే. 5 ఏళ్ల వరకు జైలు శిక్ష, ₹1,00,000 దాకా జరిమానా విధిస్తారు. పక్షులకు హాని కలిగితే 7 ఏళ్ల వరకు జైలు శిక్ష, 10,000 రూపాయల వరకు జరిమానా విధిస్తారు. విక్రయాలు జరిపే వారి దుకాణాలను కూడా సీజ్ చేస్తారు. ఈ నిషేధిత చైనా మాంజా అమ్మకూడదంటూ అటవీ అధికారులు సైతం ఇప్పటికే విస్తృత అవగాహన కల్పించారు. పశుపక్ష్యాదులు పర్యావరణానికే కాదు, ఇది భూమిలో కూడా కలిసేది కాకపోవడంతో మట్టి, నీటి ప్రవాహాలపై కూడా దీనివల్ల ప్రతికూల ప్రభావం పడుతుందని పర్యావరణవేత్తలు చెబుతున్నారు. చైనా మాంజా కత్తుల కంటే పదునుగా కుత్తుకలు కోస్తూ మనుషులు, పక్షుల పాలిట యమపాశంగా మారుతుంది. ప్రమాదకరమైన ఈ మాయదారి మాంజాను వినియోగించొద్దని ఎంత చెప్పినా కొంతమంది చెవిన పెట్టడం లేదు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లలకు నిషేధిత చైనా మాంజాపై అవగాహన కల్పించాలని పోలీసులు స్పష్టం చేస్తున్నారు. జీవరాశులు ప్రకృతికి నష్టం కలిగించొద్దంటూ పర్యావరణ ప్రేమికులు విజ్ఞప్తి చేశారు. అందుకే చైనా మాంజా లేని సంక్రాంతిని చేసుకుందాం, పశుపక్ష్యాదులు సహా పర్యావరణాన్ని కాపాడుకుందాం, ప్రమాదాలను నివారిద్దాం.
నిషేధిత చైనా మాంజాతో పర్యావరణానికి నష్టం కలగడంతో పాటు మనుషులు కూడా ప్రమాదాల బారిన పడుతున్నారు. సంక్రాంతి సమీపిస్తున్న వేళ వీటి వినియోగం పెరగనున్న నేపథ్యంలో పోలీసులు కూడా దీనిపై ప్రత్యేక దృష్టి సారించి తనిఖీలు ముమ్మరం చేశారు.
వీటిని వినియోగిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. అలాగే తల్లిదండ్రులు కూడా యువతకు, పిల్లలకు వీటి వినియోగం వల్ల కలిగే అనర్థాలపై అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని చెబుతున్నారు. ఇప్పటికే దీనిని బ్యాన్ చేసినటువంటి ప్రభుత్వం పూర్తి స్థాయిలో దీన్ని కట్టడి చేసేందుకు చర్యలు చేపట్టాలని పర్యావరణ ప్రేమికులు కోరుతున్నారు. కెమెరామ్యాన్ సూర్యతో పవన్, ETV news, Hyderabad.